సినిమా ఫినిష్ అయిన తర్వాత రిలీజ్ అయ్యే ముందు ప్రమోషన్స్లో సినిమాలో ఏముంది, సినిమా ఎందుకు చూడాలి, సినిమా ఎంత బాగుంది, మేము అందరం ఎంత బాగా చేసాం అనేది జనరల్గా యాక్టర్స్గా మేకర్స్గా మేము చెప్పే మాట. సినిమా రిలీజ్ అయిపోయింది. సో ఈ రోజున ధైర్యంగా హ్యాపీగా, first of all we very happy. Cinema చాలా పాజిటివ్ టాక్ వచ్చింది, మంచి మంచి నెంబర్స్ ఉన్నాయి. సో I want to start, అంటే ఈ రోజున మాకున్న వెపన్ ఏంటంటే రివ్యూస్ అండి ఈ రోజున. సో రివ్యూస్ అంటే మా ఒపీనియన్ కాదు, రివ్యూస్ అంటే పబ్లిక్ టాక్, అది పబ్లిక్ ఒపీనియన్, అది క్రిటిక్స్ వాళ్ళ opinion. So first of all మా సినిమాకి అన్ని రివ్యూలు చాలా పాజిటివ్గా వచ్చినాయి అండ్ మేము అనుకున్న దానికంటే ఇంకా పాజిటివ్గా వచ్చినాయి reviews. So we are very happy.
సినిమాకి ముందు రిలీజ్ అవ్వడానికి ముందు చాలామంది చాలా రకాలుగా మాట్లాడడం విన్నా నేను. మాది చాలా గొప్ప సినిమా, చాలా డిఫరెంట్ ప్రయత్నం చేశాము, డిఫరెంట్ వెరైటీ, ఇలాంటి మాటలు వస్తూ ఉంటాయి. కానీ చేసి చూపించి అది ఆడియన్స్ చాలా పాజిటివ్గా, అబ్బా ఫైనల్గా ఒక మంచి మనమంటూ ఎంజాయ్ చేసే ఫ్యామిలీతో కలిసి చూసే సినిమా తీశారు అని చెప్పిన వాళ్ళు చెప్పాక అది మనం ధైర్యంగా తిరిగి చెప్పడంలో ఒక రకమైన కన్విక్షన్ ఉంటుంది. అందుకని చెప్పిన రిలీజ్ వరకు మేము వెయిట్ చేసి ఆడియన్స్ రెస్పాన్స్ ఒక ఫుల్ డే తీసుకుని వాళ్ళు ఫీల్ అయింది మేము మీకు ఇప్పుడు కమ్యూనికేట్ చేస్తున్నాం. డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ నుంచి కానీ, డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కానీ, విజయవాడ, వరంగల్, నెల్లూరు, వైజాగ్, ఇప్పుడే పెనుకొండ స్వాతి వాళ్ళ ఊరు, నిన్న నైట్ సెకండ్ షో తర్వాత ఆంటీ స్వాతి వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి వాళ్ళు ఎంతో హ్యాపీగా చెప్పారంటే ఇది స్వాతి తప్పకుండా చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యే ఫిలిం, మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అని చెప్పని. ఇలాంటి సినిమా కావాలి అని ఆడియన్స్ అడిగారు. మాకు ఫ్యామిలీతో కూర్చుని ఎంజాయ్ చేస్తూ సినిమా నుంచి బయటకు వచ్చాక కూడా సినిమా గురించి మాట్లాడుకోవాలి అనే ఒక కొత్తదనం ఉండే సినిమా కావాలని అన్నారు. And that's what the attempt we made and you made it a success. So thank you very much.
Reviews చాలా బాగా వచ్చినాయి, నేను చదివాను, స్వాతిని పొగిడారు, రాజుని పొగిడారు అని అన్నాడు. మరి తను ఏ రివ్యూస్ చూసాడో నాకు తెలియదు, కానీ నేను చదివిన రివ్యూస్లో మాత్రం హైలైట్స్ అని పెట్టి, అంటే ఈ మధ్య టెక్నాలజీ పెరిగిపోయింది, ఇండస్ట్రీ చాలా పెద్దదైపోయింది, అందరూ క్రిటిక్స్ అయ్యారు, అందరూ అంటే ఎక్స్పర్ట్స్ అయిపోయారు సినిమా మీద.
ఎందుకంటే ఇలాంటి కథలోనూ లౌడ్ కామెడీ కొంచెం అంటే డబుల్ మీనింగ్ అలాంటివి ఏమీ లేకుండా ఉన్నప్పుడు, క్లీన్ క్లీన్ నీట్గా ఉన్నప్పుడు మనకి మిగిలింది ఏంటంటే మంచి ఇమోషన్స్, మంచి హార్ట్ ఫోకస్. ఈ సినిమాలో అది మాట ఏంటంటే హార్ట్ అండ్ హ్యూమర్. నేను మిగతాలో అడిగినప్పుడు ఏం చెప్తానంటే ఒక మంచి ఫ్రెండ్తో కాలక్షేపం చేసి ఒక 2 గంటలు స్పెండ్ చేసి అలా ఉంటుంది. అది మా ఐడియా, ఈ సినిమా అలా ఉండాలని ఐడియా. అది నిన్న సప్తగిరిలోనూ అక్కడ చూసి మళ్ళీ ఒక మల్టీప్లెక్స్లో చూసి అది మేము అచీవ్ చేస్తామన్న హ్యాపీ.